మహానటి, లక్కీ భాస్కర్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన మలయాళ నటుడు దుల్కర్ సల్మాన్. ఆయన హీరోగా నటించిన తాజా చిత్రం కాంత. సెల్వరాజ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రానా, సముద్రఖని కీలక పాత్రలు చేశారు. దుల్కర్కి జోడీగా భాగ్యశ్రీ బోర్సే నటించింది. Dulquer Salmaan Wayfarer Films Private Limited, Rana Daggubati Spirit Media సంయుక్తంగా నిర్మించింది ఈ సినిమా. నవంబర్ పద్నాలుగు అంటే నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే అయ్యా సముద్రకని ఓ ప్రముఖ దర్శకుడు తన తల్లి జీవితం ఆధారంగా శాంతా చిత్రం తీయాలనుకుంటాడు. తన శిష్యుడైన టీకే మహాదేవన్, దుల్కర్ సల్మాన్ అందులో హీరో. కానీ సినిమా మధ్యలోనే ఆగిపోతుంది. కొన్నాళ్ల తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది. ఈసారి కూడా హీరో మహాదేవన్. అయితే ఈసారి తను చెప్పిన క్లైమాక్స్తో సినిమా తీయాలని ఒక షరతుతో సినిమా చేయడానికి ఒప్పుకుంటాడు మహాదేవన్. ఇక సినిమా పేరు కూడా శాంతా బదులుగా కాంతా అని చెబుతాడు. తన తల్లి కథని తెరపై చూసుకోవాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో హీరో షరతులు పెడుతున్నా ఒప్పుకొని సినిమాని ప్రారంభిస్తాడయ్యా. సినిమా చేస్తున్నారన్నమాటే కానీ సెట్లో హీరో దర్శకుడికి ఒకరంటే ఒకరికి పడదు. ఇద్దరి మధ్య మాట లేకుండా షూటింగ్ కొనసాగుతుంది. ఆ ఇద్దరి మధ్య సయోధ్యకు ప్రయత్నం చేస్తుంటుంది కథానాయిక కుమారి భాగ్యశ్రీ బోర్సే. ఇక సినిమా పూర్తవుతుందన్న దశలోనే మరో పెద్ద సమస్య వస్తుంది. సినిమా బృందంలో కీలకమైన ఒకరు హత్యకు గురవుతారు. ఆ హత్య చేసింది నువ్వంటే నువ్వంటూ హీరో దర్శకుడు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటారు. ఆ నేరం వెనుక ఎవరున్నారో కనిపెట్టేందుకు ఇన్స్పెక్టర్ దేవరాజ్ రానా దగ్గుబాటి రంగంలో దిగుతాడు. ఇంతకీ హత్యకు గురైంది ఎవరు, దానికి కారకులు ఎవరు, గురు శిష్యుల మధ్య సంబంధాలు అంతగా చెడేందుకు దారితీసిన పరిస్థితులు ఏంటి, ఇవన్నీ తెలియాలి. అసలు సినిమా చివరికి పూర్తయిందా లేదా తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. పంతొమ్మిది వందల యాభై నాటి ఈ కథని స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఆడియన్స్కి చాలా ఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుందనే చెప్పాలి. ముఖ్యంగా నాటి సెట్స్, కార్లు, హెయిర్ స్టైల్స్, డ్యాన్సులు, మేకప్లు, కెమెరాలు, లొకేషన్స్ ప్రతిదీ ఆడియన్స్ని ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్ సినిమాకి తీసుకువెళ్ళిపోతాయి. ఆ రోజుల్లో సినిమాని చూపిస్తాయి. స్టూడియో సెట్టింగ్, సినిమా షూటింగ్లో జరిగే హడావిడి ఇవన్నీ చాలా క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ముఖ్యంగా ఆర్ట్ డిపార్ట్మెంట్ పనితనం వందకి వంద శాతం బాగుంది. సినిమా బ్యాక్గ్రౌండ్లో ఇప్పటి వరకు వచ్చిన మణిరత్నం, ఇద్దరు, నాగశ్విన్ తీసిన మహానటి సినిమా ఛాయలు కాంతా సినిమాలో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి మెరుపుగా. కానీ కథపరంగా చూస్తే ఇందులో చాలా లేయర్స్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం దుల్కర్ సముద్రకని మధ్య నువ్వా నేనా అన్నట్టు కథ సాగుతుంది. ప్రతి సీన్ ప్రేక్షకుడు కిక్కిస్తుందనే చెప్పాలి. ఎక్కడ బోరింగ్ కాన్సెప్ట్ అనేది లేదు. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ అలాగే సముద్రకని ఇద్దరూ పోటాపోటీగా నటించారు. ఇక వీరి మధ్యలో భాగ్యశ్రీ నటన కూడా ఏమాత్రం తీసిపోలేదు. శాంత అంటూ తన అమ్మ కథని సినిమా తీద్దామనుకున్న డైరెక్టర్కి అడుగడుగునా బ్రేకులు వేస్తూ కాంత అంటూ హీరోనే సినిమాని తీసే సీన్లు కథనానికి అవసరమైనటువంటి ట్రిగర్ పాయింట్స్ని సూపర్గా ఇచ్చాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో సముద్రకని చెప్పిన ఒక సీన్ని దుల్కర్ యాక్ట్ చేసిన విధానం చూసి ఆడియన్స్ అయితే చేతులు వాళ్ళకి తెలియకుండానే చప్పట్లు కొడతాయి. దుల్కర్ భాగ్యశ్రీ మధ్య సాగిన కొన్ని లవ్ సీన్స్ కూడా చాలా బాగా ఆకట్టుకున్నాయి.
ఇంటర్వల్లో వచ్చే ట్విస్ట్తో సెకండ్ హాఫ్ మొత్తం సెటప్ మారిపోతుంది. అప్పటి వరకు సినిమా షూటింగ్ సెట్ అంటూ సాగిన కథనం మర్డర్ మిస్టరీగా మారిపోతుంది. సో సినిమాని దర్శకుడు చాలా కొత్తగా చూపించారనే చెప్పాలి. చాలా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది ఈ సినిమాకి. కాంత సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్ల రూపాయలు, మలయాళం నాలుగు కోట్ల రూపాయలు, తమిళ్ రెండు కోట్ల రూపాయలు, Karnataka Hindi rest of India కోటి రూపాయలు, ఓవర్సీస్ రెండు కోట్లు కలిపి ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్ల రూపాయల వరకు తొలి రోజు ఓపెనింగ్స్ అందుకునే అవకాశం ఉందంటూ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు.